హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేయబోతున్నది జింజర్ లెమన్ టీ అండి. ముందుగా గ్యాస్ అనేది వెలిగించుకున్నాం. ఇప్పుడు నేను ఒక మూడు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. ఇది బాగా మరగాలి. ఓకే అండి, జింజర్ అనేది వేసుకుందామండి. జింజర్ కూడా బాగా మరగాలి. ఓకే అండి, బాగా మరుగుతుంది. ఒక పావు టీ స్పూను టీ పొడి వేసుకుందామండి. కలర్ అనేది రావాలండి. పుదీనా వేసుకుంటున్నామండి. నేను మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మూడు గ్లాసులకు నేను తేనె వేస్తున్నానండి. ఓకే అండి, బాగా మరిగింది, అయిపోయిందండి. ఇప్పుడు ఫిల్టర్ అనేది వేసుకుందామండి. ఆల్రెడీ గ్లాస్లో హరి అనేది వేసామండి.
నిమ్మకాయ అనేది వేసుకుందామండి. ఇప్పుడు పుదీనా వేసుకుందామండి. ఓకే అండి, గ్లాస్లో హనీ వేసుకున్నాము, నిమ్మరసం పిండుకున్నాము, పుదీనా వేసుకున్నాము. బాగా కలుపుకోవాలండి. మంచి వాసన వస్తుందండి. జింజర్ లెమన్ టీ అనేది చాలా బాగుంది. మనం బయట వెళ్ళి మరి చాలా దగ్గర తాగుతుంటామండి. మీ ఇంట్లోనే ఈ రకంగా తయారు చేసుకొని తాగండి, హాయిగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఇంట్లో హ్యాపీగా జింజర్ లెమన్ టీ తయారు చేసుకొని తాగండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ cooking with మామ అల్లుడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.